ప్రజలు ఆనందంగా ఉండటం నీకు ఇష్టం లేదా జగన్ అని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి ప్రశ్నించారు. తల్లికి వందనం పథకంలో ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 13,000 రూపాయల చొప్పున చెల్లిస్తుంటే తప్పుడు ప్రచారాలు చేయడం ఏంటని నిలదీశారు. రైతుల పరామర్శ పేరుతో వైసీపీ రౌడీలను తీసుకువచ్చి నిరసన తెలుపుతున్న మహిళలపై దాడి చేయించారని మండిపడ్డారు. దీనిపై జగన్ కనీసం సానుభూతి తెలపకపోగా దొంగే దొంగ అన్నట్లుగా మాట్లాడటం సిగ్గుచేటన్నారు. వైసీపీ గుండాలు దాడులు చేస్తుంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకోవాలా అని మంత్రి డోలా ప్రశ్నించారు. తప్పు చేస్తే ఎవరికైనా చట్ట ప్రకారం శిక్ష తప్పదని హెచ్చరించారు.
మాజీ ముఖ్యమంత్రి పొదిలి వచ్చేసి పొగాకు రైతులను పరామర్శిస్తారని చెప్పొచ్చి జన సమీకరణ చేసే ప్రయత్నాలు చేశాడు. రైతులు నిరసన చెప్తుంటే రాళ్లతోటి చెప్పులతోటి దాడి చేస్తే దొంగలు వెనకేసుకొస్తావా, రౌడీలు వెనకేసుకొస్తావా, మా వాళ్ళ మీద కేసులు పెట్టారంటావా? తప్పు చేసిన వాడు ఎంతటి వాడైనా శిక్షార్హుడే. ఇదేదో పోలీసులు ఏదో చేశారని చెప్పి మాట్లాడడం కరెక్ట్ కాదు. మేము తల్లికి వందనం డబ్బులు ఇస్తే ఎంత నిన్న జనాల్లో చూస్తున్నాం, 26,000 39,000 డబ్బులు ఇస్తే తీసుకున్నారని చెప్పేసి చాలా ఆనందంగా ఉంటే డబ్బులు లోకేష్ గారి ఆ ఖాతాలో పోయని చెప్పి మీరు నిందలేస్తారు. ఏ ప్రజలు సంతోషంగా నీకు ఇష్టం లేదా? 5 ఏళ్ళు నేను భరించినట్టు ప్రజల కోసం మంచి కోసం మాట్లాడాల్సింది పోయి రెచ్చగొడతావా? నీ ఉనికి చాటుకునే ప్రయత్నాలు చేస్తున్నావు. ఇవన్నీ చెప్పినా ఈ రాష్ట్ర ప్రజలు నిన్ను నమ్మరనే విషయాన్ని నువ్వు గమనించుకోమని చెప్పేసి నేను నీకు హెచ్చరిక చేస్తాను.